Choose your destiny. Flawless victory. Choose your destiny. Flawless victory.
People believe.
Lucky, మనం 31st దావత్ చేసుకోలే కదా, ఇప్పుడు మనం చేసుకుందామా?
సరే, దేంతో చేసుకుందాం?
మనం చికెన్తో చేసుకుందాం. మా నాన్న మీ నాన్న చేసుకుంటారు కదా, మనం కూడా kunda chikan చేసుకుందాం.
సరే చేసుకుందాం. ఎక్కడ చేసుకుందాం?
మా తాతయ్య వాళ్ళ మామిడి చెట్టు దగ్గర చేసుకుందాం. అక్క, మరి నాకు కిలో chikan కావాలి. సరే తమ్ముడు.
హాసిని, నేనైతే పుదీనా మసాలా తీసుకొస్తా.
సరే కీర్తన.
హాసిని, మరి నువ్వేం తీసుకొస్తావు?
నేను chikan తీసుకొస్తా, మరి నువ్వేం తీసుకొస్తావు?
హాసిని, నేను ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ తీసుకొని వస్తా.
సరే లక్కీ.
హర్షిత్, మరి నువ్వేం తీసుకొస్తావు?
నేను రైస్ తీసుకొస్తా. మను, నువ్వేం తీసుకొస్తావు?
నిమ్మకాయలు.
హాసిని, మరి ఇవన్నీ ఎలా తీసుకొచ్చుకుందాం?
మనం శానా దగ్గరికి వెళ్దాం. పోదాం పా. శానా, మేము kunda chikan వండుకుంటున్నాం, మాకు chikan ఉన్న థమ్స్అప్ తెస్తావా శానా?
ఏ పొరాలు పోర్రి, నాకు పని ఉన్నది, నేను రాను పోర్రి.
ప్లీజ్ శానా, తెస్తావా?
ఏ నేను రాను, నాకు పని ఉన్నది, పోవాలి.
ప్లీజ్ శానా, ప్లీజ్ ప్లీజ్ తేవా?
సరే తీసుకొస్తా.
అట్లనే మాతోనే అక్కడికి రావా?
సరే వస్తా.
జల్దీ తీసుకుని రా.
సరే.
రండి వెళ్దాం.
ఇప్పుడు నేను ఎన్నిటి వరకు? ఇంకో 10 నిమిషాలా?
అబ్బాయి, ప్లేస్ సూపర్ ఉంది, ఈడనే పెట్టుకుందాం.
ఈ ప్లేస్ చాలా బాగుంది, ఇక్కడ పెట్టుకున్నాం. చాలా బాగుంది ఈ ప్లేస్. ఇటు దిక్కు వాడండి, కింద పెట్టు.
ఇటు దిక్కు పరవండి,
కింద పెట్టుకోరి.
బాగా పరవండి. అల్లంది, ఉల్లిగడ్డల్ది,
నేను ఇక్కడ నా దాంట్లో నిమ్మకాయలు ఉల్లిగడ్డలు ఉన్నాయి, కొత్తిమీర ఆకులు కూడా ఉన్నాయి. నిమ్మకాయలు మిర్చి వస్తే నాకు ఇవ్వండి.
అరే సాయన్న ఇంకా వస్తలేడు కదా చికెన్ తీసుకొని.
అవును రియల్గానే ఎప్పటి నుంచి ఇంకా వస్తలేడు.
చాలా దూరం నుంచి రావాలి కదా, లేట్ అవుతుంది. అగో సాయన్న వస్తాండు.
ఎక్కడా?
ఎక్కడ?
అదిగో అక్కడ.
నమస్తే. తెచ్చినావా?
అరే పోరగాళ్ళు ఎంతసేపు చేస్తారు? టకన ఎయిర్రి, టకటక ఎయిర్రి.
మీ ఇప్పుడే వచ్చినాం.
సార్ బండలు తీసుకురా.
సరే తీసుకొస్తా.
అయ్యో ఆడ తీయరా.
ఆసు నువ్వు నాకు ఇస్తానంటారు.
ఇంకెంతసేపు రా పోరగాళ్ళు, టకటక పోయిర్రి.
వస్తున్నాం.
హర్షిత్ నువ్వు కట్టలు తీసుకురా. ఓకే మరి తీసుకొస్తా. అదొకటి చేపలు
మాది మొత్తం అదే. అంటే ఏదో తెల్లగా పొగ మొత్తం.
ఆసినక్క తెచ్చాను. అక్కయ్య మరి నేను కట్టలు తెచ్చాను, అది రెడీ అయిందా? రెడీ అవుతుంది తమ్ముడు. లక్కీ నువ్వు ఆ చికెన్ కడుగు. సరే.
తర్వాత.
అయిందా అవురా?
అయిపోతుంది సార్. నా కుండ తెచ్చి పొయ్యి మీద పెట్టు.
సరే తీసుకొచ్చి పెడదా.
అట్లా పట్టుకో.
అన్నయ్య అన్నం అయిపోయింది, దించు.
సరే దించుతా.
ఇక్కడ పెట్టు.
సాయన్న, హర్షిత్, మను పై థమ్స్అప్ తేపండి.
సరే తీసుకొస్తాం, మీరు ఎన్నా ఉండరు ఎటు పోకుండా.
సరే అన్నయ్య.
సరేనా? ఊకే తినడం.
హాసిని కుండ తీసుకో, కూర పొయ్యి మీద వేద్దాం. సరే లక్కీ తెస్తా. చరిత పెడతావురా. చికెన్ అయ్యాకుండా చికెన్ అయ్యాకుండా పెడతావురా.
హాసిని మిర్చిగా చెయ్యి.
నువ్వు అల్లం తెచ్చి అయ్యి.
ఇది నేను కొత్తిమీర వేస్తున్నా.
ఇంకా కూర కాదా ఆవులా?
అయిపోతుంది సార్ అన్న.
అయిపోతుంది ఇప్పుడే.
అయిపోతుందా?
పొయ్యి మీద పెట్టినాం,
కానీరి కానీరి టక్కన.
పొయ్యి మీద పెట్టినాం.
కవర్లో పెట్టు.
ముగ్గ నాకు కార్యం.
కాదు నేను మసాలా వేస్తున్నా.
అయిపోయింది, దించుకొస్తానా. మీరు అందరూ ఇస్తారా వేసుకున్నారా?
వేసుకున్నాం.
షాంపూ లెక్క అయింది.
కార్యం ఎత్తా.
అన్న, నాకు బోన్స్ అయ్యి.
ఫోన్ సార్.
అబ్బా, టేస్ట్ ఉన్నదా?
సాయన్న, నువ్వు కూడా వేసుకొని తిను.
వేసుకోండి వేసుకోండి. తింటారా? తినరు. సూపర్ అండి, మస్తు ఉన్నది కూర అన్నం.
Thanks.
Sayanna, Thums Up పోయవా?
వస్తాను, ఆగండి రా, పోతా ఒక నిమిషం ఆగురి, పోతా.
సరే సాయన్న.
మంచిగా మీ
గ్లాస్ ఆఫ్ అక్క.
లెఫ్ట్.
తేనకాను నాకు ఎక్కువ.
చాలా
నాకు ఎక్కువ.
ఎక్కువ అన్న నీకు.
చేస్.
తాగండి ఇక.
చేస్. చేస్. న్యూ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.